Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో BRS party, YSRCP party ఈ రెండింటి గురించి డిస్కస్ చేద్దాం. ఈరోజు BRS party YSRCP పార్టీకి సంబంధించిన ఏ వ్యక్తిని కానీ, ఏ నాయకుడిని కానీ, పార్టీని కానీ ఏ విధమైన విమర్శలు చేయదు. అదేవిధంగా YSRCP party కూడా బీఆర్ఎస్ పార్టీని విమర్శించదు. ఇక్కడ ఎవరు ఏ పార్టీనైనా సరే సమర్థించవచ్చు, విమర్శించవచ్చు, దాంట్లో ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, BRS party అనేది పూర్తిగా లోకల్ సెంటిమెంట్ మీద, పూర్తిగా ఆంధ్రాకి వ్యతిరేకంగా సెంటిమెంట్ రాజేసి వాళ్ళు లబ్ధి పొందిన విషయం మన అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, BRS party ఎప్పుడు తెలుగుదేశం పార్టీని కానీ చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసుకొని, ఆంధ్ర వాళ్ళని టార్గెట్ చేసుకునే వాళ్ళు మాట్లాడుతుంటారు. కానీ వైఎస్ఆర్సీపీని ఎప్పుడూ విమర్శించడం చేయరు. కాకపోతే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు కానీ TDP party కానీ ఏ రోజు తెలంగాణకి వ్యతిరేకంగా ఎప్పుడూ ఏ విధమైన స్టేట్మెంట్లు ఇవ్వడం జరగలేదు. అదీ కాక విడిపోవడానికి ముందుగా లెటర్ ఇచ్చింది, తెలంగాణ సెపరేట్ అవ్వడానికి లెటర్ ఇచ్చి దానికి మద్దతు పలికింది చంద్రబాబు నాయుడు గారు. కానీ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి సమైక్య ఆంధ్రేనే అంటున్నారు. అదే స్లోగన్ మీద ఆయన నిలబడ్డారు. ఈ రోజుకి ఆయన ఉద్దేశం అదే. కాకపోతే ఇక్కడ BRS party మద్దతు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారినేమో విమర్శిస్తుంది, సమైక్యాంధ్ర కావాలని మద్దతు ఇచ్చిన శ్రీ జగన్మోహన్ రాయుడు జగన్మోహన్ రెడ్డి గారిని సమర్థించడం జరుగుతుంది. ఇది ఏం రాజకీయం మనకు అర్థం కాదు. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ సెపరేట్ అయిన తర్వాత ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అక్కడ తెలంగాణకి బీఆర్ఎస్కి అది చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఆయన ఉద్దేశం అయి ఉండొచ్చు. తెలుగుదేశం పార్టీ కానీ వస్తే, తెలుగుదేశం పార్టీ కానీ ఏమైనా డెవలప్ అయితే దానివల్ల వాళ్ళకి నష్టం జరుగుతుందని చెప్పి బీఆర్ఎస్ నాయకుల ఉద్దేశం అయితే అయి ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయాయి, ఆల్రెడీ పదేళ్ళు అయిపోయింది. ఎవరి మనాన్న వాళ్ళు ఉంటున్నారు. ఒకరికొకరు సమర్థించుకొని కోఆపరేట్ చేసుకుంటే రెండు రాష్ట్రాలు పూర్తిగా అభివృద్ధి చెందుతాయి. అంతేగాని ఈరోజు BRS party తీసుకున్న స్టాండ్ పూర్తిగా ఆంధ్రాని వ్యతిరేకించడం, అందులో ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉన్నదంటే పూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసే వాళ్ళు ప్రతిదీ విమర్శలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇకనైనా సరే ఇతరులను విమర్శించి మనం ఎంతకాలం అని చెప్పి అధికారంలో ఉంటాము అనేది ఒకసారి ఆ పార్టీ ఆలోచించుకోవాలి. మొదటి నుంచి ఆంధ్ర వాళ్ళని తిడుతూ సెంటిమెంట్ రాజేసి దాని ప్రకారం లబ్ధి పొందుదాం అనుకుంటే ఒకసారి చూస్తారు, రెండోసారి చూస్తారు, మూడోసారి వాళ్ళు పూర్తిగా పక్కన పెట్టడం జరిగింది. ఇదే విధంగా పూర్తిగా తెలుగుదేశం లాగా గ్రౌండ్ లెవెల్లో ఒక కార్యకర్తల బలం సంపాదించుకుంటే అది లాంగ్ రన్లో ఏ రాజకీయ పార్టీకైనా ఉపయోగపడుతుంది తప్ప ఎప్పుడు ఇంకో పార్టీ మీద బురద చల్లి ఇంకో పార్టీని విమర్శించినంత మాత్రాన ఏ పార్టీ కూడా భవిష్యత్తులో కానీ లాంగ్ రన్లో కానీ ఎప్పుడు నిలబడడం అనేది జరగదు. కాకపోతే ఇకనైనా సరే బీఆర్ఎస్ నాయకులు తమ గురించి ఆ ఏరియాలో ఉన్న పార్టీల గురించి విమర్శించినా తప్పులేదు, కానీ ఇటువైపు ఉన్న ఆంధ్రప్రదేశ్ గురించి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీల గురించి విమర్శించడం అనేది అంత సమంజసంగా లేదు. ఈ మధ్యకాలంలోనే చూసాం, ఈ బనకచర్ల ప్రాజెక్టు విషయంలో బీఆర్ఎస్ పూర్తిగా చాలా వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ని మధ్యలో తెలుగుదేశం గవర్నమెంట్ని తీసుకొస్తూ విమర్శించడం జరుగుతుంది. బనకచర్ల ప్రాజెక్ట్ అనేది పూర్తిగా వాళ్ళకు వచ్చిన నష్టం ఏమాత్రం ఉండదు. దానివల్ల వాళ్ళకి ఏమైనా నష్టం జరిగితే కూర్చొని చర్చించుకొని ఇద్దరికీ ఉపయోగకరమైన రీతిలో ఒక అగ్రిమెంట్ వరకు వచ్చి ఒక అంగీకారానికి వచ్చి ఫర్దర్ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కానీ ఓన్లీ ఇక్కడ సెంటిమెంట్ రా చేయడం అనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఇక్కడ వాళ్ళు బనకచర్ల ప్రాజెక్ట్ని విమర్శిస్తున్నారు. కాబట్టి ఇకనైనా సరే రెండు ప రెండు రాష్ట్రాలకి ఉపయోగకరమైన రీతిలో కోఆపరేటివ్గా ఉండి వాళ్ళు ముందుకు వెళ్తే అది రెండు రాష్ట్రాల ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనేది మన ఉద్దేశం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దీన్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you.